కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్షని చేతకాని హామీలిచ్చి ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని విమర్శించారు. ఇలాంటి హామీలు ఇతర దేశాల్లో ఇచ్చి ఉంటే జైల్లో పెట్టేవారని, ఇది ప్రజాస్వామ్య దేశం కనుక వీరి మోసాలు అబద్ధాలు సాగుతున్నాయని ఆయన అన్నారు. మహబూబ్నగర్లోని తన నివాసంలో కాంగ్రెస్ బాకీ కార్డును మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విడుదల చేశారు. హామీలిచ్చి అమలు చేయని కాంగ్రెస్కు స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు. ఓటు అడిగేందుకు వచ్చే కాంగ్రెస్ నాయకులను ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నిలదీయాలని పిలుపునిచ్చారు.
పెన్షన్ వెంటనే, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, ఎకరాకు పద్నాలుగు వేల రైతు బంధు వెంటనే, రుణమాఫీ వెంటనే, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు వెంటనే, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే,
ఆరు గ్యారంటీలు వెంటనే.
వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే అమలు చేస్తామన్నారు. వచ్చే నెల నుంచి ఈ నెల మీరు తీసుకోకండి రెండు వేలు, వచ్చే నెల నాలుగు వేలు ఇస్తామన్నారు. దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. పెళ్ళిళ్ళు మీరు వాయిదా వేసుకోండి, నెల రోజుల తర్వాత పెళ్ళిళ్ళు వేసుకోండి, మేము ఒక తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. మరి విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. రెండు లక్షల ఉద్యోగాలు ఆరు నెలల్లో భర్తీ చేస్తామని చెప్పిండ్రు. ఇక ఎన్నో హామీలు. ఇవాళ తీర చూస్తే పైసలు పెడితే యూరియా బస్తా దొరికిన పరిస్థితి వచ్చేసి ఈ బోనసులన్నీ బోగస్ అని తెలిసిపోయింది. మళ్ళీ ఇవన్నీ ఎట్లిచ్చిర్రంటే బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టించారు. కొన్ని నియోజకవర్గంలో వంద రూపాయల బాండ్ పేపర్ తెచ్చి సంతకం పెట్టి, పది రూపాయల బాండ్ పేపర్ తెచ్చి ఇంటింటికి పది రూపాయల బాండ్ పేపర్ సంతకం పెట్టించారు. ఇంత ఘోరమైనటువంటి మోసము ప్రపంచంలో ఎక్కడ ఉండదు. అమెరికా ఇతర దేశాలు ఇట్లా ఇట్లా చేస్తే తీసుకుపోయి జైల్లో పెడతారు. కాకపోతే ఇది ప్రజాస్వామ్య దేశం కనుక ఎన్ని బోనస్లు ఎన్ని బోగస్లు చెప్పినా కూడా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చినా హామీలు నెరవేర్చకపోతే ఏమంటే పరిస్థితి ఉంది అలా. కనుక ఈరోజు ఆనాడు గ్యారంటీ సేమ్ ఇందులో ఉన్నటువంటి ఏ ఫోటోలు అయితే పెట్టినరో సేమ్ ఈ ఫోటోల పేరు మీద రైతు భరోసా మీద ఇట్లా ఇదే ఫోటో పెట్టి గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు. తర్వాత నిరుద్యోగులకు గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు. విద్యా భరోసా కార్డు అది ఇచ్చిండ్రు. తర్వాత మహిళలకు ఇదే కార్డు, వృద్ధులకు ఇదే కార్డు, షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మికి, దివ్యాంగులకు అంటే ఇదే కార్డు కొట్టించి వాళ్ళు గ్యారంటీ కార్డులు ఇచ్చిండ్రు. ఇదే కార్డుల మీద మేము బాకీ కార్డు అంటే రెండు ఇరవై రెండు పరిపాలనలో ఒక్కొక్క మహిళకు మరి యాభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. వృద్ధులకు ఇప్పటివరకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డారు. ప్రతి మహిళకు యాభై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డారు. దివ్యాంగులకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ పడ్డారు. షాదీ ముబారక్ కింద దాదాపు కొన్ని వందల కిలోల బంగారం బాకీ పడ్డారు. వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే అమలు చేస్తామన్నారు. వచ్చే నెల నుంచి ఈ నెల మీరు తీసుకోకండి.